గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ టార్గెట్ పిఠాపురంగా, అంటే పవన్ కళ్యాణ్ ఓడించడమే అతని టార్గెట్గా పిఠాపురంలో ముగ్గురిని ముగ్గురి కార్యకర్తల్ని నియమించేస్తారు. అంటే సీనియర్ లీడర్స్ని ముగ్గురిని నియమించారు. అంటే ఇప్పటివరకు జగ పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా అంతే, అది ఓడిపోతాడు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత భయం ఉండేది. కానీ పిఠాపురంలో ఎక్కువ కాపు నియోజకవర్గం ఉండడం, కాపు వ్యక్తులు ఎక్కువ ఉండడం వల్ల అతను అక్కడ నియమించే వాళ్ళు కూడా ముగ్గురు సీనియర్ లీడర్స్. ఎలా చూసుకోవచ్చు సార్ ఈ విషయాన్ని మనం?
జగన్మోహన్ రెడ్డికి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పవన్ ఫీవర్ అన్నమాట. ఏంటంటే పవన్ వాళ్ళకి కళ్ళు మూసినా తెరిచినా పవన్ కళ్యాణే గుర్తొస్తున్నాడు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ జనసేన భయం పుట్టిస్తుంది అన్నమాట.
క్లియర్గా తెలుస్తుంది ఆ విషయం.
ఎందుకంటే ఇప్పుడు నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణుల్ని మోహరించుకోవటం, అక్కడ ఎలా గెలవాలి, why not one seventy five అనుకున్న వాళ్ళు కాస్త వీళ్ళు ఆ వన్ సెవెంటీ ఫోర్ వదిలేసి ఇక why not
Pithapuram
అది పెట్టుకుంటే పోలా. ఎందుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంకా స్పష్టత ఇవ్వలేదు. ఆయన మరో మాట కూడా అన్నారు, ఏంటి మేము మార్చుకోవచ్చు కూడా సీట్లు అన్నారు.
స్వాప్ చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు పిఠాపురం అసెంబ్లీ తను పోటీ చేస్తానంటూ ఒకవేళ మోడీ షా గనక ఒత్తిడి చేస్తే నేను కాకినాడ లోక్సభకు కూడా కంటెస్ట్ చేస్తాను, అప్పుడు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించిన ఆనంద్ అతను ఎవరు అతన్ని మళ్ళా అసెంబ్లీకి పెట్టుకుంటామనో ఏదో అన్నారు ఈరోజు న్యూస్లో కూడా. అతను చెప్పారు కదా పవన్ కళ్యాణ్ ఏమన్నారు, ఇంటికి ఇది ఓటుకు లక్ష రూపాయలు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు, నన్ను
నన్ను ఓడించడానికి ఓటికి లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, లక్ష మెజారిటీతో అయినా నేను గెలుస్తానని ఒక మాట వాక్యం చేశారు.
మెజారిటీ అనేది మనం చూసాం గతంలో కూడా. తెలుగుదేశం పార్టీ జనసేన కనుక కలిసినట్లయితే ఇంకా పిఠాపురం వార్ వన్ సైడ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ వర్మ గతంలో ఇండిపెండెంట్గా కూడా కంటెస్ట్ చేసి గెలిచాడు. తెలుగుదేశం పార్టీకి అక్కడ సాలిడ్ ఓటింగ్ ఉంటుంది. ఏది వర్మ మెజారిటీయే అప్పట్లో నలభై ఎనిమిది వేలు మెజారిటీ ఉంది. వర్మకు అప్పుడు వచ్చిన ఓట్లన్నీ లక్ష ఓట్లు, తొంభై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్యాండిడేట్ కనుక అయినట్లయితే అటు తెలుగుదేశం ఇటు జనసేన ఓట్లు కనుక కలిసినట్లయితే ఇక అక్కడ ఎవరు నుంచున్న డిపాజిట్ అనేది ఉండదు.
అవును.
కాబట్టి లక్ష ఓట్ల మెజారిటీ అనేది అది మామూలు టార్గెట్. తను పవన్ కళ్యాణ్ ఇచ్చిన మెసేజ్లో మనం గమనించాల్సింది ఏంటంటే కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, అన్ని కులాలని కలుపుకుపోవాలి. ఇది మొదటి నుంచి పవన్ కళ్యాణ్ చెప్తున్నదే. పవన్ కళ్యాణ్ తన పార్టీని కాపుల పార్టీగానో తాను కాపు నాయకుడుగానో ఎదగాలన్న ఆలోచనలో లేరు. ఎందుకని అతను గతంలో కూడా రెల్లి అనే కులం మీద అతను మాట్లాడిన విధం ఉదంతాలు మనం చూసాం.
అంటే రెల్లి అనే కులం ఉందని జనాలకు తెలిసిందంటే పవన్ కళ్యాణ్ వల్ల అని చెప్పుకోవచ్చు సార్.
అసలు నేను రెల్లి కులస్తుడిని చెప్పుకున్నాడు ఒక టైంలో కూడా. ఎందుకంటే అతన్ని మనం తను గతంలో అతని స్పీచెస్ మీరు విన్నట్లయితే తను విశ్వనరుడుగా చెప్పుకుంటాడు. ఏదో ఇప్పుడు మోడీని ఏదో విశ్వగురువు అంటున్నారా అంతా. ఈ విశ్వగురువు బయటకు రాకముందే పవన్ తనను తాను ఎలా చెప్పుకున్నాడు? విశ్వనరుడుగా చెప్పుకున్నాడు. అఫ్ కోర్స్ వీళ్ళు దాన్ని అబాస్పాలు చేయొచ్చు, ఎద్దేవా చేయొచ్చు, ఏదో పెళ్ళిళ్ళు అనొచ్చు, విశ్వనరుడు అనొచ్చు. అది కాదు. ఇక్కడ ఏంటి పవన్ కళ్యాణ్లో మనం చూడాల్సింది, ఇవాళ అతను అడుగుతోంది కూడా ఏంటి, ఒక మార్పు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీకు అంతా మంచి జరిగిందా, చెడు జరిగిందా? ఇవాళ పవన్ కళ్యాణ్ని ఓడించడం కాదు కదా టార్గెట్. జగన్మోహన్ రెడ్డికి ఉన్న టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు చెప్పుకోవాల్సిందేంటి, చేయాల్సిందేంటి? ఐదేళ్లలో మేము ఇది చేశాం, ఐదేళ్లలో మేము ఇది తెచ్చాం, ఈ కంపెనీ తెచ్చాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం, యువతకింత న్యాయం చేశాం, మహిళలకింత న్యాయం చేశాం, మద్యపానం ఎత్తేసాం, నిషేధం విధించాము, రైతులకింత చేశాం. ఇలా వాళ్ళు చెప్ వాళ్ళ ప్రోగ్రెస్ షీట్ ఇవ్వాల్సిన సందర్భం. అది వదిలేసి రెచ్చగొట్టడం, ద్వేషాలు పెంచడం, కులచిచ్చు రగిలించటం, ఏ కులపు నాయకుడిని ఆ కులపాళ్లతో తిట్టించటం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టడానికి పేర్ని నానిని దించుతారు. నిన్న పవన్ కళ్యాణ్ మెసేజ్ ఏంటి, వంగా గీతకు కూడా అప్లై చేశారు. తన పైన అభ్యర్థిగా ప్రకటించిన వైసీపీ అభ్యర్థి వంగా గీతకు ఏం గుర్తు చేశారు? మీరు గతంలో నువ్వు మా ఎమ్మెల్యే, ఎవరు ప్రజారాజ్యం తరపున మీరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, చిరంజీవితో మీరు పనిచేసిన మీరు నా పైన పోటీ చేయటం అంటే మన వేలుతో మన కన్ను పొడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కులాన్ని వాడుకుంటే
కాపుల కళ్ళు కాపుల వేళ్లతోనే పొడిచేటటువంటి కుట్ర జరుగుతోంది దీనిలో.
అంటే ఇందులో భాగమే అంటారా ముద్రగడను కూడా వైసీపీలోకి తీసుకోవడం?
అంతే కదా, పెద్ద ఆయన ముద్రగడ పద్మనాభం ఇవాళ కూడా చేగొండి హరిరామ జోగయ్య మళ్ళా ఇంకో లెక్క వదిలాడు. వీళ్ళిద్దరూ మనం ఏమనుకున్నామంటే కాపు సమాజానికి రెండు కళ్ళుగా ఉంటారనుకున్నాం.
అవును.
ఏది చేగొండి హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభాన్ని ఏ కాపు కూడా ఇంతవరకు విమర్శించలేదు, విమర్శించరు కూడా. ఎందుకంటే వాళ్ళ రాజకీయ జీవితాలను త్యాగం చేసి ఉద్యమం కోసం కొంత నిలబడ్డారు, పోరాడారు. అఫ్కోర్స్ భావాలు వేరు కావచ్చు, మార్గాలు వేరు కావచ్చు, అందరి లక్ష్యం ఒకటే, కాపుల రాజ్యాధికారం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్ల అది సిద్ధిస్తుందా? అతను సాధించగలరా? అతని పక్కన ఉన్నటువంటి కాపు నాయకుల వల్ల ఇది సాధ్యమవుతుందా? ప్రశ్నలు ఎవరు కాపు సమాజం వేసుకోవాల్సినటువంటి ప్రశ్నలు. ఇప్పుడు కన్నబాబు లేకపోతే దాడిశెట్టి రాజా, వీళ్ళని ఇప్పుడు వాళ్ళు అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టారు. మిథున్ రెడ్డి ఇంకా ఆయన ఇటు ఆయన ఇక మొత్తం డబ్బు అంతా వదిలేది ఆయనే, ఆయన కాంట్రాక్ట్ ఇచ్చేశారు.
ఏది వేల కోట్లు కొల్లగొట్టిన సంపద ఉంది. పెద్దిరెడ్డి ఏ విధంగా ముప్పై ఐదు వేల కోట్లు ఆయన సంపద అనేది వాళ్ళ సిబిఐ ఎంక్వైరీకి అడిగాడు అక్కడ రామచంద్ర యాదవ్. ఈ మిథున్ రెడ్డి ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టి ఆల్రెడీ పద్మనాభం గారు గతంలో కూడా అన్నారు, నేను పిఠాపురంలో పోటీ చేస్తాను, వస్తావా పవన్ కళ్యాణ్, ఇద్దరం తలపడదామని కూడా ఎప్పుడో ఏడాది క్రితం లేఖ రాశారు. అది కాదు కదా, అటు ముద్రగడని పెట్టి ఇటు కాపు మంత్రులను మోహరించి
అంటే ఇక్కడ కాపు వర్గం మొత్తం పవన్ కళ్యాణ్ మీదకి దిగుతున్నట్టుగా అనిపిస్తుంది సార్ బయటికి.
కాపుల వేళ్లతో కాపుల కళ్ళు పడిపించాలని జగన్ కుట్ర చేస్తున్నారు. దీన్ని మేల్కోవాల్సింది ఎవరు? ప్రతి కాపు మేల్కోవాలి, ప్రతిఘటించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి జతైన ఆయనతో కలిసి అడుగేసిన ముద్రగడను కాదన్నట్టు కాదు, చేగొండిని కాదన్నట్టు కాదు. ఇప్పుడు ఏంటి, అటు పోతుంది ప్రవాహం, ఉరవడి వైపే పోవాలా. ప్రవాహ ఉధృతి ఎటువైపు ఉంది? పవన్ కళ్యాణ్ వైపు ఉందన్నమాట. మొత్తం ప్రవాహం ఉధృతంగా అటు సాగుతున్నప్పుడు దానిలో పడి మనం కూడా పోవాలి. కానీ ఎదురెత్తానంటే ఇప్పుడు ముద్రగడ, చేగొండి వాళ్ళ వారసుల కోసం కాపు ప్రయోజనాలనే తాకట్టు పెట్టే స్థితికి వచ్చారంటే ఇది మనం ఊహించినటువంటి అంశం అన్నమాట. ఎటువంటి విభేదాలు లేకుండా, ఎటువంటి భేషజాలు లేకుండా ఇవాళ పవన్ కళ్యాణ్ గెలుపు, జనసేన గెలుపు, ninety eight percent strike rate ఆయన అడిగింది. అది మొత్తం సమాజం గెలుపుగా చూడాలి. ఇది కేవలం కాపు సమాజం గెలుపుగా, ఇది తెలుగు సమాజం గెలుపుగా చూడాలి. ఇక్కడ ఏం జరుగుతోంది? అరాచకానికి అభివృద్ధికి మధ్య యుద్ధం నడుస్తోంది, విధ్వంసానికి నిర్మాణానికి మధ్య యుద్ధం నడుస్తోంది. ముందే చెప్పాడు కదా, ఇప్పుడు కాదు, ఎప్పుడో సంవత్సరం నాడు చెప్పాడు పవన్ కళ్యాణ్, కూలగొట్టేవాడు కావాలా మీకు, కట్టుబడి చేసేవాడు కావాలా? కూలగొట్టేవాడు కావాలంటే జగన్ వైపు వెళ్ళిపోయాడు. ఎందుకంటే ప్రజావేదిక దగ్గర నుంచి ప్రమాణ స్వీకారం నుంచి ఆయన చేసింది కూలగొట్టడమే పని. ఇప్పటంలో ఇల్లు కూల్చేశాడు. యాభై రెండా వాళ్ళు చేసిన నేరం ప్లేనరీకి యాభై రెండు ఎకరాలు ఇచ్చినందుకు. నెల్లూరులో ముస్లిమ్స్ ఇల్లు కూలగొట్టేశాడు. పల్నాడులో ముస్లిమ్స్ని సంఘ బహిష్కారం చేశారు, గ్రామ బహిష్కారం చేశారు. కూలగొట్టేవాడు కావాలా, కట్టుబడి చేసేవాడు కావాలా అనే దీంట్లో పవన్ కళ్యాణ్ ఎటు మొగ్గు చూపాడు? చంద్రబాబుని మొగ్గు చూపాడు. ఇది చంద్రబాబుని బలోపేతం చేయటమో తెలుగుదేశాన్ని బలోపేతం చేయటమో చూడకూడదు. ఇప్పుడు అతను ఇరవై ఏళ్ల ఇన్నింగ్స్ ఆడిపోతున్నాడు. తన దగ్గర ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయం చేయగల సత్తా, శక్తి ఉందన్నాడు. అతన్ని అడుగుతోంది ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి ప్రతి జనసేన ఎమ్మెల్యేని గెలిపించండి.
అంటే మొదటిసారి నోరిప్పి అడుగుతున్నాను, ఓట్లు వేయండి అని కూడా అది చెప్పారు.
Ninety ninety eight percent strike rate ఇవ్వండి. ఇరవై నాలుగు మంది జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ గనక అసెంబ్లీలోకి పంపిస్తే సినిమా చూడండి,
మొత్తం మారిపోద్ది, ఇంకా రాజకీయం మొత్తం మారిపోద్ది.
రాబోయే ఐదేళ్లకు ఇదే జనసేన ఏ స్థాయికి ఉంటుందో చూడండి.
అంటే పిఠాపురంలో ఇంకా ఫిక్స్ అయిపోయినట్టు సార్ గెలుపు మాత్రం.
లక్ష ఓట్లు డిప మెజార్టీ కదా. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎంత మెజార్టీ గతంలో వస్తుందని అనుకున్నామో, రాజశేఖర రెడ్డికి ఎంత మెజార్టీ వస్తుందో, కుప్పంలో చంద్రబాబు నాయుడికి ఎంత మెజార్టీ వస్తుందో
అంతకు డబుల్ వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది.
అది మరి జనసేన అభిమానులు, కార్యకర్తలు, పవన్ ఫ్యాన్స్.
ఓన్ చేసుకున్నారు సార్ పిఠాపురం వాళ్ళందరూ చాలా బాగా ఓన్ చేసుకున్నారు Pawan Kalyan. Sir thank you sir, thank you so much, చాలా బాగా చెప్పారు.